ఎస్ఎల్బీసీ వద్ద సహాయక చర్యల్లో పురోగతి కనిపిస్తోంది. తవ్వకాలలో మృతదేహం ఆనవాలు లభ్యమైనట్లుగా తెలుస్తోంది. అయితే దీన్ని అధికారులు ఇంకా ధృవీకరించడం లేదు. ఎస్ఎల్బీసీ వద్ద సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా సాగుతోంది. సాయంత్రంలోగా రెస్క్యూ ఆపరేషన్ నిపుణులు పూర్తి స్థాయి నివేదిక ఇవ్వనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. రైట్, మనం స్క్రీన్ లో కూడా ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. inews స్క్రీన్ పైన ఏదైతే slbc tunnel వద్ద జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ అది పదహారు రోజుల నుంచి జరుగుతుంది. ఇది పదహారవ రోజు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా. వెంకటేష్, రెస్క్యూ అయితే జరుగుతోంది. పదహారు రోజుల నుంచి పదకొండు రెస్క్యూ బృందాలు అయితే రెస్క్యూ చేస్తున్నారు. ఈ పదహారు రోజుల కష్టానికి ఫలితం కనిపించినట్టు తెలుస్తోంది. మృతదేహం ఆనవాలు కనిపించినట్టుగా తెలుస్తుంది. కానీ అధికారులు అయితే ఇంకా ధృవీకరించడం లేదు. దానికి గల కారణాలు ఏంటి? ఈరోజు సాయంత్రం కల్లా మిగిలిన ఎనిమిది మంది సంబంధించినటువంటి ఆనవాలు ఏమైనా గుర్తించే అవకాశం కనిపిస్తోందా? డీటెయిల్స్ ఏంటి?
అసలు ఎస్ఎల్బిసి వద్ద పదహారో రోజు కూడా సహాయక బృందాలు అయితే చర్యలు అయితే ముమ్మరం చేశారు. ఈ రోజు తవ్వకాలు అంటే గత మూడు రోజులుగా తవ్వకాలు చేపట్టిన ఎక్కడైతే కాడ్వాల్ శునకాలు ఎక్కడైతే గుర్తించావో ఆ గుర్తించిన ప్రదేశాలలో రెస్క్యూ టీమ్ ఆపరేషన్ తవ్వకాలు జరిపాయి. ఆ తవ్వకాల్లోనే అంటే టీబీఎం మిషన్ ముందుగానే ఒక మానవ అవశేషం అంటే దానికి సంబంధించిన ఆనవాళ్లు లభించాయని మనకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా అధికారులు అయితే దాన్ని ధృవీకరించలేదు. దానికి సంబంధించి ఇప్పటికే కాడ్వార్ కానీ ఇతర రెస్క్యూ టీమ్ కానీ ర్యాట్ మ్యాన్ హోల్స్ దానికి సంబంధించిన ఆర్మీ ఇలా అన్ని విభాగాలు అక్కడ పనిచేస్తున్నాయి. ఈ రోజు అయితే ఒక పురోగతి సాధించిందని చెప్పవచ్చు. పదహారు రోజుల తర్వాత ఎస్ఎల్బిసి వద్ద ప్రమాదం జరిగి పదహారు రోజులు అవుతున్న ఆ ప్రమాద సమయంలో మొత్తం యాభై మంది పనిచేస్తుండగా నలభై రెండు మంది ఆ ప్రమాదం జరిగిన వెంటనే పరుగులు తీసి ప్రాణాలు దక్కించుకున్నారు. మరో ఎనిమిది మంది, ఇద్దరు ఇంజనీర్లు, ఒక ఆరు మంది కార్మికులు అందులో చిక్కుకుపోయారు. ఈ నేపథ్యంలో పదహారు రోజులుగా రెస్క్యూ టీమ్ ఆపరేషన్లు చేస్తూనే ఉంది. సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశాయి. ముఖ్యంగా టీబీఎం మిషన్ వద్దనే ఇప్పటికీ పదమూడు పాయింట్ ఆరు వందల యాభై మీటర్ల వరకు వెళ్ళిన వెళ్ళిన రెస్క్యూ టీమ్ మరో యాభై మీటర్లు దాటితేనే, ఐదు వందల మీటర్లు దాటితే ఆ టీబీఎం మిషన్ ఉంటుంది. టీబీఎం మిషన్ అవతల కార్మికుల ఆనవాళ్లు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా గుర్తింపు చేసే అవకాశం ఉందని ఇప్పటికే రెస్క్యూ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేరళకు సంబంధించిన క్యాడ్వార్ శునకాలను ప్రత్యేక బలగాలను ఇక్కడికైతే డాగ్ స్క్వాడ్ తెప్పించారు. దానికి సంబంధించి ఇప్పటికే మూడు చోట్ల నిన్న నుంచి కూడా ఆ తవ్వకాలు చేపడుతున్నారు. ఈ రోజు ఉదయం ఆ తవ్వకాలు రెస్క్యూ టీం ఎప్పుడైతే రెస్క్యూ ఆపరేషన్ చేస్తుందో ఈ రోజు ఒక శరీర భాగాలకు సంబంధించిన ఆనవాళ్లు లభించాయని తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అది మానవ మృతదేహమే ఉండొచ్చు అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. కానీ ఎక్కడ కూడా రెస్క్యూ సిబ్బంది కానీ అధికారులు కానీ స్పష్టం చేయలేదు. దానికి సంబంధించి మరో కొన్ని గంటల్లో అంటే ఈ రోజు సాయంత్రంలోగా ఖచ్చితంగా ఆ టీబీ మిషన్ ముంద నలుగురు ఉన్నారా ముగ్గురు ఉన్నారా అనే దానిపైన కూడా స్పష్టత వచ్చే ఉంది. ఆ మృతదేహాలు లభించే ఎందుకు కూడా అవకాశం ఉంటుందని అయితే తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతూనే ఉంది. టీబీఎం మిషన్ అవతల కూడా మరో ముగ్గురు ఉన్నట్టు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ టీబీఎం మిషన్ ముందు ఉన్న ఒక చెయ్యి కూడా అంటే చెయ్యి ఉన్న ఆనవాలు కనిపిస్తున్నాయని సమాచారం తెలుస్తున్నది. రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతున్నది. టీబీ మిషన్ కట్ చేసి ఆ శకలాలను తొలగించేందుకైతే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన రెస్క్యూ మైన్స్ ఆపరేషన్ కానీ ఆర్మీ కానీ ఇక్కడికి తమ ఆర్మీ మొత్తం ఆ రెస్క్యూ ఆపరేషన్ సంబంధించిన తమ ఆధీనంలోకి తీసుకుందని చెప్పవచ్చు. ఇందులో భాగంగానే ఎక్కడైతే ఈ రోజు అక్కడ అవశేషాలు లభించాయి, ఆనవాళ్లు లభించాయన్న సమాచారంతో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉందంటూ చెప్తున్నా. అంటే ఇప్పటికే మంత్రులతో మాట్లాడి ఇక్కడ ఎస్ఎల్బిసి వద్ద జరుగుతున్న పనుల పురోగతిపై, దాంతో పాటు ఇక్కడ అవశేషం ఒకటి కలే దానికి సంబంధించిన ఆనవాళ్లు లభించాయనే దానిపై కూడా స్పష్టతనివ్వాలని కూడా అక్కడ మంత్రులను అధికారులను ఆదేశించినట్టు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో ఒక ఈ రోజు పదహారు రోజులకు పడ్డ కష్టం మాత్రం తెలుస్తూనే ఉందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఏదో ఒకటి సాయంత్రంలోగా అయితే ఆ మృతదేహాల ఆనవాళ్ళ ఇతర భాగాల అవశేషాలు అనేది అయితే స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఈ రెండు మూడు రోజులుగా సాగే ఈ రెస్క్యూ ఆపరేషన్ లో మాత్రం మరింత పురోగతి సాధించేందుకైతే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశ.